Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
నంద్యాలలోని సంజీవనగర్ కోదండ రామస్వామి ఆలయంలో స్వర్ణోత్సవ మహాకుంభాభిషేకం భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైంది. ఉదయం దీపారాధన, గోపూజతో కుంభాభిషేకం వేడుకలకు అంకురార్పణ జరిగింది. స్వర్ణోత్సవ సంబరాలలో భాగంగా మహిళలకు శుభదాయకమైన ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించారు. 350 మంది ముత్తైదువులకు సాంప్రదాయంగా ఒడిబియ్యం పోశారు. రేపు చండీ హోమం, సుదర్శన హోమం, రుద్రహోమాలను నిర్వహిస్తారని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థాన పీఠాధిపతులు విద్యాశంకర భారతి మహాస్వామి రాక సందర్భంగా శోభయాత్ర, తర్వాత స్వామివారి అనుగ్రహ భాషణము ఉంటుందని భగవత్ సేవా సమాజ్ అధ్యక్షుడు సముద్రాల సూరయ్య తెలిపారు.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు తెలియజేయడం ఏమనగా, సంజీవనగర్ రామాలయం ప్రతిష్ఠించి 50 సంవత్సరాలైన సందర్భంగా, అదేవిధంగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం 21 సంవత్సరాలు అయినందువలన పుష్పగిరి పీఠాధిపతి వారిచే, వారి యొక్క టీంచే మహాకుంభాభిషేకం మే 28, 29, 30 చేయవలనని, లోక కళ్యాణార్థం చేయవలనని సంకల్పించినాము. అందులో భాగంగా ఈ రోజు ఉదయం దేవతామూర్తుల దర్శనము మరియు గణపతి పూజ మరియు ఋత్వికుల వేద మంత్రాల వద్దన కంకణాధారణ అనేక కార్యక్రమములు ఈ రోజు జరిగినవి. ఈ రోజు ముఖ్యంగా మన నంద్యాల పరిసర ప్రాంత ప్రజల ఆశీస్సులతో నడుస్తున్న శ్రీ భగవత్ సేవా సమాజ్ ఈ రోజు లోక కళ్యాణార్థం 350 మంది ముత్తైదువులకు ఒడిబియ్య కార్యక్రమం కూడా చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి ఆ దేవదేవుని ఆశీస్సులు కలగాలని, అదేవిధంగా రేపు సాయంత్రం 5 గంటలకు పుష్పగిరి పీఠాధిపతి వారికి శోభాయాత్ర ఆంజనేయ స్వామి గుడి నుంచి రామాలయం వరకు జరుగును. కావున ప్రతి ఒక్కరు పాల్గొని ఆ శోభాయాత్ర అనంతరము స్వామివారి యొక్క స్పీచ్ ఉంటుంది, తర్వాత ఆయన యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా లాస్ట్ 30వ తేదీ ఉదయం 8 గంటలకు శివాలయ ధ్వజ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించబడును. తదుపరి కుంభాభిషేకం ఏర్పాటు చేయడం అనేది ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సదా మీ సేవలో భగవత్ సేవా సమాజ్. జై శ్రీరామ్.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి పాలకవర్గం వారి శుభాభివందనం.
ఎంతో వ్యయ ప్రయాసలతో మన ప్రాంగణంలో జరుగుతున్న స్వర్ణోత్సవ వేడుకలు అంటే మన సంజీవనగర్ రామాలయ ప్రాంగణం 1967లో శంకుస్థాపన గావింపబడి 1975లో ప్రతిష్ట గావించినందువలన ఈ 2025 సంవత్సరం 50 సంవత్సరాలు పూర్తి అవుతున్న శుభతరుణంలో ఈ దక్షిణయానంలో పుష్పగిరి పీఠాధిపతి నేతృత్వంలో వారి యొక్క శిష్య బృందంతో శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలక వర్గం వారు ఎంతో వ్యయ ప్రయాసలతో ఈ మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నాం. ఈ మహాకుంభాభిషేకం లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలి, సుఖ సంతోషాలు ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అందరికి కూడా సకాలంలో వర్షాలు పడి అందరూ సంతోషంగా ఉండాలని ఒక సత్సంకల్పంతో ఎంతో వ్యయ ప్రయాసాలతో మేము 28, 29, 30 ఈ 3 రోజులలో త్రయాహ్నిక దీక్షతో మనము అందరూ కూడా ఈ యొక్క 3 రోజులలో పాల్గొని ఈ రోజు సంకల్ప పూజతో మొదలైన ఈ యొక్క కార్యక్రమం రేపు శివాలయ ధ్వజ పునఃప్రతిష్ఠ కూడా జరుగుతూ ఉంది. అంతేకాకుండా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి వారు, అంతేకాకుండా సిద్ధి బుద్ధి వినాయకుని యొక్క ఉత్సవమూర్తులు కూడా కొత్తగా తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మహాకుంభాభిషేకం 30 తేదీ స్వామివారి ముహూర్తం ప్రకారం 8:14 మొదలవుతుంది. కాబట్టి ఆ రోజు అందరూ వచ్చి మహాకుంభాభిషేక కార్యక్రమంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహం పొందాలని మా ప్రార్థన.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.